హాయ్ హలో అండి, Sri Santoshi Mata collections. ఈరోజు మన కలెక్షన్లో వచ్చేసి సింగిల్స్ టూ పీసెస్ ఉండడం వల్ల నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. చూద్దాం ఒకసారి కలెక్షన్స్ వచ్చేసి మనకి. ఇది వచ్చేసి మనకి బాందిని అండి. టోటల్ శారీ మొత్తం మనకి ఇట్లా వస్తుంది. టోటల్ శారీ అంతా ఇట్లా వస్తుంది మనకి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది, బ్లూ వస్తుంది ప్లెయిన్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ మంచి లైట్ లావెండర్కి మనకి డార్క్ బ్లూ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి వల్లి ప్రింట్ అండి. శారీ మొత్తం వచ్చేసి మనకి కింద ఇట్లా బార్డర్ వచ్చేసి రుద్రాక్ష బార్డర్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి three fifty free shipping. Next వచ్చేసి మనకి ఇవి వచ్చేసి స్క్వారల్ సిల్క్ అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. టోటల్ శారీ మొత్తం మనకి ఇట్లా వస్తుంది. మంచి నావీ బ్లూకి మనకి రెడ్ కలర్ వస్తుంది. చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఇది కాస్ట్ వచ్చేసి మనకి five double nine free shipping. ఇది కాస్ట్ వచ్చేసి మనకి five double nine free shipping. దానిలోనే మనకి రెడ్ కాంబినేషన్, రెడ్ దానికి గ్రీన్. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి five double nine free shipping అండి. Five double nine free shipping. Next వచ్చేసి మనకి ఇది తస్సర్ సిల్క్ అండి. ఇది వచ్చేసి మనకి తస్సర్ సిల్క్ ఇట్లా వస్తుంది. శారీ మొత్తం వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ ప్యాటర్న్ అండి. కింద వచ్చేసి మనకి లోటస్ వచ్చినాయి, పైన వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి four double nine free shipping. Blouse వచ్చేసి మనకి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి సింగిల్ పీసే ఉంది, four double nine free shipping. ఇవ్వండి. ఇది క్లాత్ వచ్చేసి మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. కింద బార్డర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. చూద్దాం. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇవి ఏంటంటే మనకు సింగిల్ టూ పీసెస్ ఉండడం వల్ల వీడియో చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి తబలా ప్యాటర్న్ కంప్లీట్. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి four double nine free shipping.
Four double nine free shipping and total sari ఇట్లా వస్తుంది. ఇవి టూ పీసెస్ రిమైనింగ్ ఉన్నాయి. టూ తీసుకున్న వాళ్ళకి నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ రెడ్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ రెడ్ ప్యాటర్న్. ఒక్క నిమిషం. టోటల్ శారీ వచ్చేసి మనకి ఇది మంగళగిరి మంగళం సిల్క్ అండి. కింద వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పళ్ళు మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి మన కింద బార్డర్ ఇట్లా వస్తుంది. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి six fifty free shipping. Remaining two pieces available ఉన్నాయి. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవి రిమైనింగ్ ఎవరైనా టూ తీసుకున్నారనుకోండి six twenty five free shipping, six twenty five free shipping. Next వచ్చేసి ఇది లావెండర్ కలర్ మనకి. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి, పర్పుల్, లైట్ పర్పుల్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి డిజిటల్ సాఫ్టీ అండి శారీస్. కాస్ట్ వచ్చేసి మనకి six fifty free shipping. Remaining colour వచ్చేసి మనకి యాష్ కలర్ అవైలబుల్ ఉంది. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి six fifty free shipping. Next వచ్చేసి పర్పుల్ అండి. ఇది ఇది కూడా కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి గ్రీన్, డార్క్ గ్రీన్. డార్క్ గ్రీన్కి మనకి రెడ్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకు హాట్ సింబల్ శారీస్ అండి. ఇది వచ్చేసి బ్లాక్. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి three seventy five free shipping. Total sari వచ్చేసి మనకి ఇట్లా ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్. టోటల్ శారీ మొత్తం వస్తుంది హార్ట్ సింబల్స్. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి three seventy five free shipping.
నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ డార్క్ గ్రీన్ కాస్ట్ వచ్చేసి మనకి త్రీ సెవెంటీ ఫైవ్. ఇది వచ్చేసి మనకి డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి four fifty free shipping. Green, ఇది maroon and green two pieces available ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. లావెండర్ కలర్. ఇది వచ్చేసి మన టోటల్ వర్లీ ప్రింట్, కింద వచ్చేసి మనకి రుద్రాక్ష వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి three fifty free shipping. Okay అండి, thank you for the watching అండి. బాయ్.